గత కొద్ది రోజులుగా ఇండిగోలో నెలకొన్నటువంటి సమస్యలు, గత కొన్ని కొన్ని రోజుల నుంచి ఏర్పడినటువంటి మొత్తం వ్యవహారం పైన మనతో మాట్లాడేందుకు పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు, చెప్పండి, ఈరోజు అసలు ఇండిగో సమస్య ఎందుకు వచ్చింది, దీనికి గల కారణాలేంటి?
నవంబర్ 1 నుంచి ఏదైతే ఈ FDTL flight duty time limitations ఏదైతే క్రూకి సంబంధించిన ఉన్నాయో అందులో మార్పులు రావడం వల్ల ఒక కారణంగా మేము భావిస్తున్నాం. అది కూడా మేము ముందుగానే అన్ని ఎయిర్లైన్స్ కూడా, అది కేవలం ఇండిగోకనే కాదు, అన్ని ఎయిర్లైన్స్ కూడా వర్తించే విధంగా ముందుగానే వాళ్ళకి ఇంటిమేట్ చేసి దానికి కావాల్సినటువంటి పైలట్స్ కానీ క్రూకి కానీ అదంతా కూడా ముందుగానే చేయడం జరిగింది. అన్ని ఎయిర్లైన్స్ కూడా అగ్రి అయ్యాయి. అయితే ఇందులో మిస్మేనేజ్మెంట్ అవ్వడం, లేకపోతే అది సరైన సమయానికి సరైన ప్లానింగ్ వీళ్ళు చేసుకోకపోవడం వల్ల సడన్గా ఈ యొక్క ఇష్యూ ఈరోజు ఏదైతే డిసెంబర్ 3 నుంచి మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నామో ఆ రోజు నుంచి కూడా మినిస్ట్రీ యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఎప్పుడైతే మనకు ఇండికేషన్ ఇలాంటి సమస్య వస్తుందని ఇండికేషన్ ఉండిందో అప్పటి నుంచి కూడా మనం యాక్టివ్ గ్రౌండ్ లెవెల్లో అందరినీ కూడా అలర్ట్ చేసి అన్ని సైడ్స్ నుంచి కూడా ఈ యొక్క ఇష్యూని ఎంత తొందరగా నార్మల్సీకి తీసుకొని రావాలో అన్న ఆలోచనతోని మా తరపున అన్ని చర్యలు కూడా తీసుకుంటాం.
కానీ ఈరోజు ఇండిగోలో పైలట్లకు కొంత రెస్ట్ ఇవ్వాలి అనేటువంటి విషయంలో డీజీసీఏ కావచ్చు, సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కావచ్చు, కొంత రిలాక్సేషన్స్ ఇచ్చింది. ఎందుకు ఈ డెసిషను గత 6 నెలల నుంచి మీరు చెప్తున్నప్పటికీ ఈ డెసిషన్ ఇప్పుడు ఇండిగో విషయంలో ఎందుకు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి?
ఇప్పుడు మా మినిస్ట్రీ తాలూకా పూర్తి ఫోకస్ గవర్నమెంట్ది కానీ మినిస్ట్రీది కానీ ముఖ్యంగా మనం ప్యాసింజర్స్ మీద పెట్టాలి. ఇండిగో ఏ రకంగా మిస్మేనేజ్మెంట్ ఉన్నా, వాళ్ళు ఏ రకమైన తప్పులు చేసినా సరే అల్టిమేట్గా సఫర్ అవుతుంది ఈరోజు ప్యాసింజర్స్. మనం నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా చూస్తున్నాం, ఎయిర్పోర్ట్లో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఈరోజు ప్యాసింజర్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. అటువంటి ప్యాసింజర్స్కి మనం ఇమీడియట్గా రిలీఫ్ కల్పించాలి. ఎవరైనా ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారంటే ఇమీడియట్గా మనం ట్రావెల్ వాళ్ళకి కల్పించాలి, లేకపోతే అదనంగా రీఫండ్ కావాలన్నా వాళ్ళకి అదనంగా ఏదైనా ఇష్యూస్ ఉంటే అక్కడ మనం ఫెసిలిటేట్ చేయాలి. సో మినిస్ట్రీ తాలూకా ప్రయారిటీ ఫోకస్ అంతా ప్యాసింజర్స్ మీద ఈరోజు పెట్టాం. కొన్ని ఎమర్జెన్సీ ట్రావెల్స్ ఉన్నాయి, కొన్ని వాళ్ళు అనుకున్న పరిస్థితులు బట్టి, వర్క్ బట్టి, లేకపోతే ఇంకే ఇతరత్ర ప్రొఫెషన్ బట్టి వాళ్ళు కంపల్సరీగా ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఇమీడియట్గా కొంతవరకు నార్మల్సీ తీసుకొని రావాలనంటే ఆ పొజిషన్ అసెస్ చేసుకొని మనం ఎయిర్పోర్ట్స్లో ఎవరైతే ఇబ్బంది పడుతున్నటువంటి ప్యాసింజర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఇమీడియట్గా రిలీఫ్ కల్పించడానికే ఈ అబేయన్స్ అనేది ఒక ఫిబ్రవరి వరకు మనం ఇవ్వడం జరిగింది. అయితే దాంట్లో కూడా కండిషనల్గా పెట్టాం, ఇది టెంపరరీ. అలాగే దీన్ని మనం చేస్తున్నందుకు ఇండిగో కూడా దీన్ని పూర్తిగా పరిగణలోకి తీసుకొని మళ్ళీ ఆ ఫిబ్రవరి టైం కల్లా వాళ్ళు ఎలా ఈ ఎఫ్డిటిఎల్ని అమల్లోకి తీసుకుంటారో, దానికి వాళ్ళకి చర్యలు ఏవేవి తీసుకుంటారో అది కూడా డీజీసీఏకి సబ్మిట్ చేయాలని కూడా మనం క్లియర్గా చెప్పాం. ఆ సబ్మిట్ చేసినటువంటి ప్రపోజల్ కూడా ఎవ్రీ వీక్ మినిస్ట్రీ నుంచి డీజీసీఏ నుంచి మేము థరోగా ఫాలోఅప్ చేసుకొని ఈ యొక్క ఏదైతే అబేయన్స్లో పెట్టామో అది ఇమీడియట్గా మళ్ళీ రీఇన్వోక్ చేసి మళ్ళీ కొత్త పద్ధతిలోనే అన్ని ఎయిర్లైన్స్ కూడా సరిసమానంగా ఉన్నట్టు అదే ప్రొసీజర్లో అమలు చేస్తాం.
కానీ వాస్తవానికి అంతర్జాతీయ నిబంధనలు, ఐఏటీఏ రూల్స్ వీటన్నిటిని బేస్ చేసుకుంటే పైలట్లకు కావచ్చు, ఇతరత్ర సిబ్బంది కావచ్చు, కొంత రెస్ట్ ఇవ్వాలి. దాన్ని ఇంత టైం అనేది కంపల్సరీ ఉండాలి అని చెప్పి ఇంటర్నేషనల్ బౌండ్, అదేవిధంగా లోకల్ అంటే డొమెస్టిక్ బౌండ్ వాళ్ళకి సర్టన్ రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కానీ ఇండిగో విషయంలో ఎందుకు ఇవి ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అనుకుంటున్నారు?
అది వాళ్ళు ఈరోజు సమాధానం చెప్పాలి. మనం చేస్తున్నటువంటి ఎంక్వైరీలో కూడా ఎందుకు వాళ్ళు ఇవన్నీ కూడా కంప్లై అవ్వలేకపోయారో ఇదంతా కూడా మేము చాలా స్ట్రిక్ట్గా వాళ్ళు కూడా మేము క్వశ్చన్ చేయడం జరుగుతుంది. దానికి సమాధానం కూడా వాళ్ళు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది.
కానీ మినిస్ట్రీకి సంబంధించిన విషయంలో ఈరోజు ఇండిగోకి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, దాని మీద ఫర్దర్గా ఎలాంటి వీటన్నిటిని నార్మల్సీ చేయబోతున్నారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఎయిర్పోర్ట్లో బ్యాక్లాగ్స్ అంటే డే 1 నుంచి ట్రావెల్ చేయకుండా ఎంతమంది ఉండిపోయారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా వాళ్ళ డెస్టినేషన్కి పంపించడానికి ఫస్ట్ ప్రయారిటీ కింద మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఫస్ట్ 2 డేస్లో ఎవరైతే మన ఎయిర్పోర్ట్స్లో క్యాన్సిలేషన్స్ వల్ల, డిలేస్ వల్ల పెండింగ్ ఉన్నటువంటి ప్యాసింజర్స్ ఉన్నారో వాళ్ళని నిన్న అందరినీ కూడా ఇమీడియట్గా వాళ్ళ డెస్టినేషన్స్కి తీసుకొని వెళ్ళి ఫస్ట్ ప్రయారిటీ కింద వాళ్ళని తీసుకొని వెళ్ళి ఎయిర్పోర్ట్స్లో కంజెషన్ అవంతా కూడా తగ్గించడం జరిగింది. మీరు ఈరోజు వెరిఫై చేసుకుంటే ఆల్ మేజర్ ఎయిర్పోర్ట్స్లో ఎక్కడా కూడా ఏ వెయిటింగ్ కానీ ఎక్కడా కూడా ఇలాంటి కంజెషన్ కానీ అలాంటిది లేకుండా చేసాం. ఇండిగోకి స్ట్రిక్ట్గా ఆర్డర్స్ ఇచ్చాం. ఎంత కెపాసిటీ మీద ఉందో మళ్ళీ కన్ఫ్యూజన్ లేకుండా, లేకపోతే క్యాన్సిలేషన్ అయినటువంటి ఫ్లైట్స్కి మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పడి ఎయిర్పోర్ట్స్ దగ్గర వచ్చి వెయిట్ చేయకుండా ముందుగానే కమ్యూనికేషన్ ఇచ్చి ఎన్ని క్యాన్సిలేషన్ చేస్తున్నారో అది పబ్లిక్గానే మీరు అనౌన్స్ చేయండి అని కూడా మేము స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే నిన్న కానీ ఈ రోజు కానీ మీరు క్యాన్సిలేషన్స్ కూడా ముందుగానే చూశారు, ఇన్ని క్యాన్సిలేషన్స్ జరుగుతున్నాయని ఎయిర్పోర్ట్ వారీగా కూడా ఇండిగో కూడా ప్రకటించడం జరిగింది. ఈ గత 3 రోజులుగా జరుగుతున్నటువంటి ఇబ్బంది వల్ల ఏదైతే రీఫండ్ కార్యక్రమం ఉందో అది ఇమీడియట్గా రేపు 8 గంటల లోపల దీని తాలూకా ఇష్యూ అంతా కూడా సమాప్తం కావాలి, అందరి కూడా చేయాలని స్పెషల్గా ఒక సెల్ని ఇండిగో కూడా ఏర్పాటు చేస్తే మినిస్ట్రీ నుంచి కూడా ఆఫీసర్స్ దాన్ని మానిటర్ చేసే విధంగా ఒక సెల్ని కూడా ఏర్పాటు చేస్తూ అన్ని ఎయిర్పోర్ట్లో ఎవరైతే ఫిజికల్గా ఎయిర్పోర్ట్కి వచ్చి కూడా ఈ యొక్క రీఫండ్స్ కానీ రీబుకింగ్ కానీ కోరుకుంటున్నారో వాళ్ళకు కూడా ఫెసిలిటేట్ చేసే విధంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా జారీ చేశాం. దానితో పాటు అడిషనల్గా వాళ్ళు కానీ ట్రావెల్ చేయడానికి ఎక్కడైనా కొన్ని ఇది ఉంటే ఎయిర్ ఇండియా అలాగే ఆకాశ మిగతా ఎయిర్లైన్స్ను కూడా వాళ్ళకు కూడా అడిషనల్గా కెపాసిటీస్ ఎక్కడైతే మేజర్ డిమాండ్ ఉన్న సెక్టర్స్ ఉన్నాయో వాళ్ళ కెపాసిటీని కూడా యాడ్ చేసి మేజర్ సెక్టర్స్ అన్నీ కూడా రన్ చేయమన్నాం. ఎక్కడైనా ఈ యొక్క కెపాసిటీ కన్స్ట్రెయింట్ వల్ల ఎయిర్ ఫేర్స్ కానీ పెరుగుతున్నాయి అన్నటువంటి ఆలోచనతోని ఎయిర్ ఫేర్స్ను కూడా క్యాప్ చేసాం. ఎయిర్ ఫేర్స్ను కూడా క్యాప్ చేస్తూ మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి ఒక ఆర్డర్ కూడా రిలీజ్ చేసాం. అన్ని ఎయిర్లైన్స్ కూడా అది పంపించి పాటించమని కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేశాం. ఎందుకనంటే ఇలాంటి సమయంలో ఒక పక్కన ఎయిర్పోర్ట్లో ప్యాసింజర్స్ ఇబ్బంది పడుతున్నారు, మరొక పక్కన ట్రావెల్ చేయడానికి కూడా ఈరోజు కెపాసిటీ తగ్గింది కాబట్టి ఎక్కువ డిమాండ్ ఈరోజు ఉన్న ఎయిర్ సీట్స్ మీద ఉంటుంది కాబట్టి దాని ద్వారా మన ఎయిర్ ఫేర్స్ పెరగకుండా ఆర్డర్ కూడా ఈరోజు ఇప్పించి అది కూడా చేసాం. ఈ మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ నుంచి కూడా అశ్విని వైష్ణవ్ గారు ఆయన తాలూకా సహకారంతో ఎక్కడైతే మేజర్ మెట్రో సిటీస్ ఉన్నాయో అక్కడ నుంచి ఈ డెస్టినేషన్కి సంబంధించి మా తాలూకా తెలుసుకొని ఎక్కడెక్కడ ప్యాసింజర్స్ ఉన్నారో వాళ్ళకి ఏ ఏ మార్గాలు చేరుకోవాలని దాని మీద అడిషనల్గా ఒక 36 ట్రైన్స్ కూడా అండ్ అవసరమైన దగ్గర అడిషనల్ బోగీస్ కూడా ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా చేసాం. ఇంతటితోనే కాకుండా వేరే పక్కన మళ్ళీ రేపు భవిష్యత్తులో ఇదంతా కూడా ఎంత తొందరగా మేము ఒక టార్గెట్ పెట్టాం, మండే కల్లా మళ్ళీ నార్మలైజ్ చేయాలని. దానికి ఒక 1-2 డేస్ అయినా సరే పూర్తిగా ఒక పద్ధతి ప్రకారం ఎవ్రీ అవర్లీ అప్డేట్ అన్ని ఎయిర్పోర్ట్స్ నుంచి, ఎయిర్లైన్స్ నుంచి అన్నీ కూడా మినిస్ట్రీ దగ్గర నుంచి ఫాలోఅప్ చేసి థరోగా రివ్యూ చేసుకొని అవసరమైన దగ్గర ఇమీడియట్గా మా సైడ్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ కూడా జారీ చేసి ఫస్ట్ అండ్ ప్రయారిటీ ఫోకస్, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, మా ఇష్యూ ఇదంతా ప్యాసింజర్స్ వాళ్ళ తాలూకా ఇష్యూస్ కానీ వాళ్ళ తాలూకా ఇన్కన్వీనియన్స్ కానీ ఇవన్నీ పూర్తిగా తగ్గించాలి, తొలగించాలి. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అది అన్నీ కూడా మేము చెప్పినట్టు డీజీసీఏ చాలా తరోగా నిన్ననే ఆర్డర్స్ ఇచ్చాం, కమిటీ కూడా ఏర్పాటు చేసాం, 15 డేస్ టైం ఇచ్చాం. వీలైతే అది 1 వీక్లోనే ఆ రిపోర్ట్ కూడా ఇమీడియట్గా ఇస్తే ఆ రిపోర్ట్ తాలూకా ఫైండింగ్స్ బట్టి ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు దీని మీద తీసుకోవడం జరుగుతుంది.
భవిష్యత్తులో ఇవే తరహాలో సమస్యలు ఉత్పన్నం అవ్వకుండా ఇదే తరహాలో పౌర విమానయాన శాఖ వైపు నుంచి చేసేటువంటి చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
సో డెఫినెట్గా డీజీసీఏ నుంచి థరో మానిటరింగ్ అనేది ఉంటుంది. నేను కూడా గత 5 నెలల నుంచి ఎవ్రీ మంత్ అన్ని ఎయిర్లైన్స్ కూడా మనం పిలిపించి దగ్గరుండి మినిస్ట్రీతో ఏంటంటే వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయి, ఏది కోఆర్డినేట్ చేసుకోవాలి, ఇదంతా కూడా ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం. సో ఆల్ స్టేక్ హోల్డర్స్తో మనం ఎంగేజ్ అయ్యి అన్ని రివ్యూ మీటింగ్లు పెట్టుకొని వాళ్ళ ద్వారా విషయాలు కూడా తెలుసుకొని థరోగా రివ్యూ చేసుకుంటూ మానిటర్ చేస్తున్నాం. ఇలాంటి ఇష్యూస్ భవిష్యత్తులో రాకుండా ఉండడానికి ఇంకా బెటర్ ప్లానింగ్తో, ఇంకా బెటర్ రివ్యూ మెకానిజంతో డీజీసీఎన్ కానీ మా మినిస్ట్రీలో కానీ మరిన్ని చర్యలు భవిష్యత్తులో తీసుకొని ముందుగా ఇది ఒక స్టాండ్ అలోన్ ఇన్సిడెంట్ కింద, ఎందుకనంటే మొత్తం ఇండస్ట్రీయే ఇదైందనంటే ఈ యొక్క సమస్య అన్ని ఎయిర్లైన్స్ కూడా రావాలి. కాకపోతే ఎయిర్ ఇండియా కానీ ఆకాశ కానీ స్పైస్ జెట్ కానీ వాళ్ళకి లేకుండా ఇండిగోకి ఒక్కడికే వచ్చింది అన్నప్పుడు సమస్య ఇండిగో దగ్గర ఉంది. సో ఇండిగోలో ఎందుకు సమస్య వచ్చింది, అలాంటి సమస్య వచ్చింది అనేది తెలుసుకొని మిగతా ఎయిర్లైన్స్ అలాంటి సమస్య రాకుండా ఉండడానికి తగినటువంటి చర్యలు భవిష్యత్తులో.
దేశంలో ప్రస్తుతం పైలట్ల సంఖ్య ప్రస్తుతం మన ఆపరేషన్స్కి అనుగుణంగా ఉందా, లేదు దీన్ని ఇంకా పెంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది? అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? నిజంగా ఇండిగో పైలట్లు కావచ్చు, లేకపోతే మిగతా పైలట్లకి ఏమన్నా ఇటువంటి వ్యత్యాసాలు ఏమైనా కనిపిస్తూ ఉన్నాయి?
ఇండిగో దగ్గర కూడా వాళ్ళకున్న ఆపరేషన్స్ ప్రకారం ఈరోజు 5,000 వరకు పైలట్స్ ఉన్నారు. కానీ అదనంగా కూడా ఎందుకంటే ఇప్పుడు రూల్స్ కూడా గైడ్లైన్స్ కొన్ని మారాయి కాబట్టి దానికి సంబంధించి ఈరోజు మెయిన్ పైలట్స్ కానీ కో పైలట్స్ కానీ దాని తాలూకా సంఖ్య ఏదైతే కాస్త పెరగాల్సినటువంటి అవసరం ఉందో అది ఇమీడియట్గా వాళ్ళు నవంబర్ 1 నుంచి వాళ్ళు రీఅడ్జస్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉండింది. దాన్ని కూడా మేము సూక్ష్మంగా ఈరోజు చేసి దానికి ఒక ప్లాన్ ప్రకారం మేము ఫిబ్రవరి అనుకుంటున్నాం కాబట్టి ఫిబ్రవరి వరకు ఫేజ్డ్ వైజ్గా ఎలా వాళ్ళకి రావాల్సినటువంటి కెపాసిటీ ఉంటుందో దానికి రీచ్ అవ్వడానికి మేము అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటాం. మినిస్ట్రీ నుంచి ఉన్నటువంటి విజన్ ఏంటంటే దేశంలో కూడా ఈ కొత్త ఫ్లైట్లు రావడం, ఇంకా మనకు తెలుసు 1700 వరకు ఆర్డర్స్ వస్తున్నాయి. ఆ ఆర్డర్స్ వచ్చినప్పుడు అదనంగా కూడా మనకి ఫ్లైట్స్ కావాలి. దానికి సంబంధించి ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ కూడా మనం సెటప్ చేస్తున్నాం, ఎక్కడికక్కడ ఇంకా ప్రమోట్ చేస్తున్నాం. ఇంకా ఎక్కువ ట్రైనింగ్ సెంటర్స్ మన దగ్గర ఉండాలి, పైలట్స్ తాలూకా సంఖ్య పెరగాలి అని. అలాగే ఉన్న పైలట్స్ ఎవరైతే మన దగ్గర జనరేట్ అవుతున్నారో, లైసెన్సెస్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా జాబ్ ఆపర్చునిటీస్ పెరగాలి. ఏదైతే గైడ్ లైన్స్ మారేవో దాని ద్వారా పైలట్స్ కూడా జాబ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. ఇప్పుడు ఆ పెరిగినటువంటి సంఖ్య ద్వారా మనం ఏదైతే ట్రైనింగ్ కూడా ఇస్తున్నామో వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేసుకొని భవిష్యత్తులో సరి సమానంగా మనకి ఎంతైతే డిమాండ్ క్రియేట్ అవుతుందో దానికి తగ్గట్టుగా మనమే ఇక్కడ ట్రైన్ చేసుకొని పైలట్స్ని తయారు చేయాలనేది మన విజన్.
ఈరోజు అనేక విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి, ముందస్తు చర్యలు తీసుకోవడంలో మినిస్ట్రీ విఫలమైందని చెప్పి, ఉడాన్ is of డూయింగ్ని కాస్త అన్ఈజ్ ఆఫ్ డూయింగ్ టైప్లో మోడీ ప్రభుత్వం చేసిందనేది, ఇట్లా దాంతోపాటుగా మినిస్ట్రీలో నెలకొన్నటువంటి మోనోపోలీ కావచ్చు, ఈ రకంగా ఇండిగో ఒక రకమైనటువంటి మోనోపోలీని క్రియేట్ చేసింది, దానికి గవర్నమెంట్ పూర్తిగా లొంగిపోతున్నటువంటి పరిస్థితి ఉందనేటి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూడబోతున్నారు?
ఇది ఎట్టి పరిస్థితుల్లో వాస్తవం కాదు. ఎందుకనంటే ముందస్తుగా చర్యలు తీసుకోలేదనంటే మనం జూలై నుంచే ఎప్పటికప్పుడు ఎయిర్లైన్స్ కూడా అప్రైజ్ చేస్తూ వచ్చాం. ఎప్పుడు నుంచి మారబోతున్నాయి, దాని రిక్వైర్మెంట్ ఎంత ఉంటుంది, ఎలా దాన్ని హ్యాండిల్ చేయాలనేది తరచూ డీజీసీఐ నుంచి మా తాలూకా మినిస్ట్రీ దగ్గర నుంచి కూడా వాళ్ళకి అప్రైజ్ చేసాం. నవంబర్ 1 నుంచి స్టార్ట్ అయింది. నవంబర్ 1 తర్వాత కూడా 1 మంత్ ఆపరేషన్స్ జరిగాయి. సడన్గా మనకి ఈరోజు డిసెంబర్ 3 నాడు ఈ యొక్క సమస్య బయటకు రావడం జరిగింది. నవంబర్ 1 నుంచే మనకు అది అబ్జర్వ్ అయితే పోనీ ఆ రోజుకి మనం చర్యలు నవంబర్ 1 నుంచి మేము ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకుంటూనే వాళ్ళ మీద ఈ రూల్స్ గైడ్ లైన్స్ అన్నీ చెప్తూనే చేశాం. కాబట్టి ఎక్కడ మినిస్ట్రీలో సరైన చర్యలు తీసుకోలేదన్నట్టు ముందు నుంచి కూడా వాస్తవం కాదు అది. ముందు నుంచి మేము అన్నీ ప్లాన్డ్గానే ఏం జరగబోతుంది, దాని రిక్వైర్మెంట్ ఎలా ఉందా అన్ని ఎయిర్లైన్స్కి కూడా చెప్పాం. ఈ ఇన్సిడెంట్ ఆ సమయంలో అప్పుడు రావడానికి కారణం ఏంటనేది మేము కూడా ఇంకొంచెం డెప్త్గా వాళ్ళ ఆపరేషన్స్లో స్టడీ చేయాలి. ఎందుకనంటే ఎయిర్లైన్స్ తాలూకా డే టు డే ఆపరేషన్స్ వాళ్ళు చూస్తారు, మేము గైడ్ లైన్స్ ఇస్తాం, మేము రెగ్యులేట్ చేస్తాం, ఎలా ఉండాలనేది మేము చెప్తాం, దాన్ని ఎలా చేస్తున్నారనేది వాళ్ళ డే టు డే ఆపరేషన్స్లో ఉంటుంది. అందులో ఇన్డెప్త్గా మేము ఎంక్వైరీ చేయాలి కాబట్టి ఈ యొక్క కమిటీ ద్వారా అది తెలుసుకొని ఇచ్చేస్తాం.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి నుంచి మిగతా విమానయాన సంస్థలకు, ఎయిర్ ఇండియా కావచ్చు, స్పైస్ జెట్ కావచ్చు, మీరు అన్నటువంటి 8-9 కొత్తగా వచ్చినటువంటి ఎయిర్లైన్స్ కావచ్చు, ఈ రకమైనటువంటి సమస్య ఉత్పన్నం అవ్వకుండా, ఈ రకమైనటువంటి సమస్య రాకుండా వారికి ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్, ఏ విధమైనటువంటి మార్గదర్శకాలు ఇవ్వబోతున్నారు?
నో, మొదటి నుంచి కూడా we are very clear on the instructions. మా గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. మా దగ్గర స్ట్రిక్ట్ మెకానిజం ఉంది, మానిటరింగ్ మెకానిజం ఉంది. డీజీసీఏ వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా రివ్యూ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళ ఎయిర్లైన్స్ వాళ్ళ సంస్థలతో ఎంగేజ్ అవుతూ అన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి చెప్పేది ఎప్పుడు కూడా మినిస్ట్రీ దగ్గర నుంచి, గవర్నమెంట్ దగ్గర నుంచి ఏ ఆదేశాలు వచ్చినా అది తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ఎయిర్లైన్స్ కూడా ఉంది. ఏదైనా ఇష్యూస్ వాళ్ళకు ఉంటే వాళ్ళకి ఎప్పుడూ అవకాశం ఇస్తున్నాం. మినిస్ట్రీ ఓపెన్గా ఉంటుంది, మినిస్ట్రీలో అందరు అధికారులు కూడా ఓపెన్గా ఉంటారు. వాళ్ళు మా దగ్గరికి వచ్చి వాళ్ళ ఇష్యూస్ ఏవైనా కానీ షేర్ చేసుకొని ఇచ్చేస్తే వీలైనంత వరకు వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ సొల్యూషన్స్ క్రియేట్ చేయడానికి మా తరపున వాళ్ళకి ఎప్పుడు కూడా సహకారం అందిస్తాం. కానీ వన్స్ డిసైడెడ్ ఏదైనా రూల్ పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఫాలో అవ్వాల్సిందే.
ఇప్పుడు ఈ ఇండిగో ఇష్యూ వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్తగా జిఎంఆర్, హైదరాబాద్ జిఎంఆర్ కానీ లేకపోతే అంతకుముందు ఢిల్లీ జిఎంఆర్ కానీ దగ్గరలో ఉన్నటువంటి ప్లేసులకి వాళ్ళే బస్సులు ఏర్పాటు చేసి పంపిస్తాం. సో ఇది మినిస్ట్రీ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషను లేదా మినిస్ట్రీ నుంచి చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళు చేస్తున్నారా, లేదు అటువంటి ఒకవేళ ఏదన్నా ఉంటే అందరికీ ఇదే రకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా ఎయిర్పోర్ట్ ఆపరేటర్స్కి?
నిన్న కూడా ఎయిర్పోర్ట్ ఆపరేటర్స్తో సుమారు 110 మందితో స్పెషల్గా వీడియో కాన్ఫరెన్స్ చేసి దేశంలో ఉన్నటువంటి అందరు ఎయిర్పోర్ట్ డైరెక్టర్స్ కానీ, గ్రౌండ్ హ్యాండ్లింగ్ కానీ, ఇతరత్ర ఎయిర్పోర్ట్ దగ్గర సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ అందరితో కూడా మేము నేరుగా డైరెక్ట్గా వాళ్ళతో ఇంటరాక్షన్ కూడా చేయడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటిది ఇండిగో ఎయిర్లైన్స్ తాలూకా ఇష్యూ అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలి, ఎయిర్లైన్స్ కూడా సపోర్ట్ చేయాలి. In the sense additional capacity కానీ డిమాండ్ డ్రివెన్ రూట్స్ ఉంటే అందులో పెట్టాలి. అలాగే ఎయిర్పోర్ట్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ కావచ్చు, ముంబై కావచ్చు, చెన్నై, ఢిల్లీ కావచ్చు, వీళ్ళు కూడా కొంత రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి ప్యాసింజర్స్ అక్కడ ఉండిపోతే వాళ్ళకి ఫుడ్, వాటర్, అకామిడేషన్తో పాటు వాళ్ళ దగ్గరగా ఏదైనా ట్రావెల్ చేసే అవకాశం ఉంటే అడిషనల్ ఫెసిలిటీస్ పెట్టి వాళ్ళందరినీ కూడా ఎయిర్పోర్ట్ దగ్గర ఎక్కువ డిలే లేకుండా, ఎక్కువ వెయిటింగ్ లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోమని స్ట్రిక్ట్గా మినిస్ట్రీ దగ్గర నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అది థరోగా మేము ప్రతి ఒక్కటి కూడా మేము ఫాలో అవుతామని చెప్పిన తర్వాత ఇలాంటి సొల్యూషన్స్ కూడా ఎక్కడికక్కడ మన ఎయిర్పోర్ట్లో చూస్తున్నాం. కొన్ని దగ్గరలో బస్సుల్లో పెట్టి చేయడం, లేకపోతే అదనంగా రూమ్స్ కేటాయించి వాళ్ళకి అకామిడేషన్ కల్పించడం, స్టాల్స్లో కూడా ఫుడ్ ఉండే విధంగా చూసుకొని ఇదంతా కూడా అంటే మోస్ట్ ఆఫ్ the crisis గత 2 రోజులుగా మనం చూసాం. ఆ టైంలో ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసి మనం చేసాం. సో దానితో పాటు మిగిలిన రైల్వేస్ నుంచి కూడా మనం ఈరోజు సంప్రదింపులు చేసి వాళ్ళ ద్వారా కూడా అడిషనల్గా ట్రైన్స్ ఉంటే అది కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. సో మినిస్ట్రీ ప్రోయాక్టివ్గా ఒక అప్రోచ్ తీసుకొని కేవలం ఇండిగో తాలూకు ఇష్యూ లాగే కాకుండా అందరినీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఎవరికి తోచినటువంటి విధంగా వాళ్ళు కూడా సహకారం అందిస్తూ మెయిన్గా కస్టమర్ ఫోకస్డ్గా మన ప్యాసింజర్ ఫోకస్డ్గా ప్యాసింజర్కి ఇబ్బంది లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత అందరూ కూడా తీసుకొని పనిచేయమని చెప్పాం.
క్యాప్ పెట్టామని చెప్పంటున్నారు. ఇండిగో సమస్య వల్ల మిగతా ఎయిర్లైన్స్ ఆల్మోస్ట్ 93,000 నిన్న ఒక టికెట్ చూస్తే తెలిసింది, 1 lakh పైన కొంతమంది టికెట్ బ్లాక్లో టికెట్లు కొంత లేదు బ్లాక్ చేసి మరికొంత ఇట్లా రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి. సో ఈ క్యాప్ ఎంతవరకు మీరు ఈ పర్టిక్యులర్ లిమిట్ ఎంతవరకు పెడుతున్నారు? అదేవిధంగా ఎంత మొత్తం మీరు మ్యాక్సిమం అమౌంట్ ఒక టికెట్ మీద పెట్టబోతున్నారు?
ఈ క్లాసిఫై చేసాం రూట్స్ అన్నీ కూడా 500 కిలోమీటర్స్ వరకు ఒక కేటగిరీ కింద, 500 to 1000 ఒకటి, 1000 to 1500 ఒకటి, 1500 పైగా ఒక కేటగిరీ కింద పెడుతూ ఈ 1000 వరకు ఉన్నదానికి 7000 క్యాప్ పెడుతూ 500 వరకు, 500 నుంచి 1000 వరకు 12,000, అలాగే 15,000, అలాగే 18,000 డిస్టెన్స్ బట్టి క్యాప్స్ పెట్టుకొని మిగతా వాళ్ళందరికీ ఆల్ ఎయిర్లైన్స్ అందరికీ కూడా ఇదే సరి సమానంగా ఉండే విధంగా ఒక సైంటిఫిక్ అప్రోచ్తో దీన్ని, ప్లస్ ఇందులో కూడా మెయిన్ ప్యాసింజర్ సెంట్రిక్ అప్రోచ్, ఎక్కువ ట్రావెల్ చేసే సీజన్ ఇది. మరి వాళ్ళందరికీ కూడా సడన్గా కెపాసిటీ తగ్గిన తర్వాత వాళ్ళకి ఈ ఫ్లైట్ ధరల్లో ఎక్కడ ఇబ్బంది రాకూడదనే అన్ని రకాలుగా గతంలో ఉన్న రేట్స్ కూడా అన్నీ చూసుకొని ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగానే ఈ స్లాబ్ రేట్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. అది ఇమీడియట్గా ఆర్డర్ కూడా ఇప్పుడే దాన్ని రిలీజ్ కూడా చేసాం. సో ఇమీడియట్గా అది ఎఫెక్ట్లోకి వస్తుంది. అది
పౌర విమానయాన శాఖ నుంచి మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలతో పాటుగా మీరు రైల్వే మంత్రిత్వ శాఖతో కూడా కొంత సమన్వయం చేసుకున్నారు. వారి వైపు నుంచి మీకు వచ్చినటువంటి సహకారం ఎట్లా ఉందంటే ఏ జోన్కు ఆ జోను ఎక్కడికక్కడ వాళ్ళు ప్రత్యేకమైన ట్రైన్స్ ఏర్పాటు చేశారనేది మినిస్ట్రీ నుంచి వచ్చినటువంటి కమ్యూనికేషన్. కానీ ఇది ఓవరాల్గా వాళ్ళ వైపు నుంచి మీకున్నటువంటి కమ్యూనికేషన్ ఏంటి, వాళ్ళతో మీకున్నటువంటి కోఆర్డినేషన్ ఎట్లా ఉంది?
ఎయిర్పోర్ట్ దగ్గర డిలేస్ ఎక్కువగా అవుతున్నాయో, ఈ కెపాసిటీ క్యాన్సిలేషన్స్ ఎక్కువగా ఉన్నాయో ఫీడ్బ్యాక్ మేము తీసుకున్నప్పుడు కొంచెం ఇమీడియట్ ఎమర్జెన్సీ ట్రావెల్ చాలామందికి చేయాల్సినటువంటి అవసరం ఉండింది. దానికి అడిషనల్గా కొంతవరకు బస్సులు కానీ కొంతవరకు ఇది చేసినప్పటికీ కూడా ఇంకా సురక్షితంగా వాళ్ళు తీసుకెళ్లాలంటే రైలు మార్గం కూడా ప్రయత్నం చేయాలనే ఆలోచనతో అశ్విని గారు కూడా చేసిన తర్వాత ఆయన కూడా చాలా చక్కగా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి స్పెషల్గా ఈ ట్రైన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి అడిషనల్ కెపాసిటీ కూడా కొన్ని ట్రైన్స్కి యాడ్ చేయడం జరిగింది. మేజర్గా మెట్రో సిటీస్ మధ్యలో కూడా చేశారు. వాళ్ళతో కూడా వాళ్ళ ఆఫీసర్స్తో మా టీం కూడా ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకొని ఈ రోజు వరకు ఈ టైం వరకు కూడా ఇంకా అడిషనల్గా ఎక్కడైనా ఉన్నాయనేది అక్కడ ఐడెంటిఫై చేస్తూ రైల్వేస్తో కూడా మేము సంప్రదింపులు చేస్తున్నాం. వాళ్ళు కూడా ఇమీడియట్గా ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా పూర్తి కోఆపరేషన్ మాకు అందిస్తున్నారు. అందుకని అశ్విని గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.